హాస్పిటల్ ఒకటి మన దగ్గర మంచి హాస్పిటల్ కట్టడానికి కేసీఆర్ గారు పుణ్యం రోజు చేసుకున్నాం ఇవన్నీ చేసుకున్న సందర్భంలో రెండేళ్ల నుండి కాంగ్రెస్ పార్టీ వచ్చినాకేమన్నా అయ్యిందంటే ఏమీ లేదు ఊ అంటే సన్న బియ్యం అని చెప్తున్నాడు మరి కేసీఆర్ గారు నాలుగు నాలుగు కిలోల బియ్యాన్ని ఆరు కిలోలు చేసింది కదా మరి అది మలమల మళ్ళీ చెప్పుకోలేదు కేసీఆర్ గారు ఎందుకంటే నా బాధ్యత అనుకున్నాడు కానీ నేనేమంటున్నాడు ఊ అంటే ఎర్ర బస్ ఇచ్చిన బస్సు ఫ్రీ బస్ ఇచ్చిన అంటున్నాడు ఫ్రీ బస్ ఇచ్చి ఏం చేసిండు మగవాళ్ళ దగ్గర నుండి డబల్ తీసుకుంటున్నాడు టికెట్ మనకేమో ఫ్రీ బస్ అన్నాడు ఇంతకుముందు ఎడన్నా ఆడవాళ్ళు కనిపిస్తే ఇట్లా చేయతే బస్ ఆపుతుండ్రి ఇప్పుడు ఆడవాళ్ళు కనిపిస్తే బస్ ఇంకా స్పీడ్ గా తీసుకుపోతున్నారు అమ్మ వీళ్ళు అని లోపలికి ఎక్కినాక సీట్ లేకపోతే కూచం ఇప్పుడు ఏం చేస్తున్నారు ఎక్కడ మా కడఓ లోపలిపో అని బెదిరిస్తున్నారంట అంటే అట్లా అవమానం చేస్తున్నారు ఇట్లా మోసం చేసి అది చెప్పుకొని చెప్పండి సందర్భం చూస్తున్నాం ఫ్రీ పవర్ ఇచ్చారు నీళ్లు తీసుకొచ్చే మిషన్ పగరదా కేసీఆర్ గారు మరి కేసీఆర్ గారు పోయి రెండు సంవత్సరాల నుండి అస్తవ్యస్తం అయిపోయింది మళ్ళీ కేసీఆర్ తెచ్చుకోవాలంటే రేపు జరుగుతున్న ఎలక్షన్లలో మళ్ళీ జరుగుతున్న ఎలక్షన్లలో మీరందరూ కూడా కారు గుర్తు కోట వేయండి ఏపీయండి మళ్ళీ కేసీఆర్ ఎన్నికి తెచ్చుకుందాం అని మీకు అందరికీ తెలియజేసుకుంటూ మన గౌరవనీయులు నరేందర్ మాట్లాడతాం నరేందర్ ఒక్క నిమిషం కొడంగల్ ఎమ్మెల్యే గారు ఒక్క నిమిషం ఒక మన గౌరవనీయులు మన ప్రెసిడెంట్ గారు కేటీ రామారావు గారు మాట్లాడాల్సింది కోరుతాము పెద్దలు గౌరవనీయులు శ్రీమతి శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు గౌరవనీయులు పెద్దలు కొడంగల్ మాజీ సభ్యులు పట్నం నరేందర్ రెడ్డి గారు గౌరవ డిసిఎంఎస్ మాజీ అధ్యక్షులు శ్రీ కృష్ణారెడ్డి గారు ఈ రోజు పార్టీలో చేరుతున్న గౌరవ పెద్దలు మాజీ ఎంపీపీ చేవెల్ల శ్రీ విజయభాస్కర్ రెడ్డి గారు వారితో పాటు విచ్చేస్తున్న మిత్రులు మల్లారెడ్డి గారు రఘుపతి రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారు రాజమల్లారెడ్డి గారు సాయి కిరణ్ రెడ్డి గారు వరుణ్ రెడ్డి గారు మల్లేష్ గారు అదేవిధంగా అనంతరెడ్డి గారు అనంతరాముల్ గారు అదేవిధంగా ఇంకా శేఖర్ గారు అడ్వకేట్ గారు ఇంకా పేరు పేరున వారితో పాటు ఖానాపూర్ గ్రామం నుంచి కూడా ఎవరెవరు వచ్చినారు ఖానాపూర్ నుంచి కూడా వచ్చేసిన సుధాకర్ గారికి ఇంకా వారేమ్మ వచ్చిన మిత్రులకి పేరు పేరున అందరికీ నమస్కారం అందరికీ స్వాగతం మంచి మోహన్సింగ్ మోహన్ గారు కూడా ఉన్నారు ఊరెళ్ళ నుంచి మోహన్సింగ్ గారు వచ్చారు వారికి కూడా స్వాగతం మంచి సారీ మీరు ఎవరు కనబడకుండా ఇక్కడ గోడ కట్టేసిరమ్మ మీరు జరుగురు మీరు మీరు జరుగురు వాళ్ళని కనపడి మీరు వెనకాల ఆడబిడ్డలు అందరు ఉన్నారు గట్లా ఇప్పుడు కనబడుతుంది మీరు కల్లాడకుండా గోడఘట్టే స్ట్రీట్లు అడ్డము సో మా ఆడబిడ్డలు కూడా ఈరోజు వచ్చినారు మీ అందరికీ కూడా పేరు పేరున మా అక్క చెల్లెలందరికీ పేరు పేరున నమస్కారం పేరు పేరున స్వాగతం గణతంత్ర దినోత్సవం ఈరోజు మీ అందరికీ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు దీన్ని రిపబ్లిక్ డే అంటారు ఇంగ్లీష్ లా రిపబ్లిక్ డే హ్యాపీ రిపబ్లిక్ డే మీ అందరికి గణతంత్ర దినోత్సవం అంటే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు ఈ రోజు మరి భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగంలో చెప్పిన మాటలని అందులో పేదవాళ్ళ కోసం ముఖ్యంగా పొద్దుపరిచిన హక్కులని వీటన్నిటిని కూడా మేము కాపాడుతామని చెప్పే కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాజ్యాంగమే కాదు వాళ్ళు రాసిచ్చిన ఇచ్చిన కూడా తుంగలో దొక్కుతా ఉన్నది మీకు తెలుసు ఎన్నికలకు ముందు కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని అందమైన మాటలు చెప్పిండ్రు ఎన్ని అందమైన అబద్ధాలు చెప్పిండ్రో మీకు తెలుసు ఇప్పుడే శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు మన సబితక్క మీకు కొన్ని విషయాలు గుర్తు చేసింది మీకు గుర్తుండాలి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు కేసీఆర్ గారు పెళ్లి చేసుకుంటే ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇస్తున్నాడు ఆ లక్ష రూపాయలు కూడా పెళ్ళైన కారు నెలలకు వస్తున్నది మీరు నాకు అవకాశం ఇవ్వండి నేను ఒక లక్ష రూపాయలే కాదు మీదికెళ్ళి తులం బంగారం ఇస్తా అది కూడా మీరు లగ్నపత్రిక పెట్టుకొని నా దగ్గరికి వస్తే అదే రోజు అప్ప చెప్తా అన్నాడు మరి ఇలా రెండేళ్ళు దాటిపోయింది రెండేళ్ల రెండు నెలలకు వచ్చింది ఎవరికన్నా తులం బంగారం వచ్చిందా పొరపాటున వచ్చిందా నేను ముందే చెప్పిన మీకు రంగారెడ్డిలో ఏం చెప్పిన వికారాబాద్లో లో చేయాలని కూడా తిరిగి ప్రచారం చేసిన నేను మా అక్క అప్పుడు చెప్పిన నేను అమ్మ వీళ్ళు బంగారం ఇచ్చిన వాళ్ళు కాదు బంగారం ఇచ్చే బాబులు కాదు వీళ్ళు మెడల పుసిల కూడా ఎక్కారు మీరు సన్నిస్త ఏం చెప్పిన ఉన్నది ఎక్కపోయే వాళ్ళు తప్ప వీళ్ళు ఇయరమ్మా అని చెప్పిన సరే కొంతమంది మోసపోయింది వాస్తవం ఏంటంటే ఆశపడ్డారు ఇప్పుడు గరీబోళ్ళు ఆశపడితే తప్పు లేదు పదివేలు పదిహేను వేలు ఇస్తా అంటే రైతులు ఆశపడ్డారు అట్లాగే మరి కేసీఆర్ గారు రెండు వందలు రెండు వేలు చేసింది కదా ఈయన నాలుగు వేలు చేస్తా అంటున్నాను ముసలి కొంతమంది ఆశపడ్డారు మా ఆడపిల్లలు మా ఆడబిడ్డలు రెండున్నర వేలు ఇస్తారు నెల కంటే దేనికన్నా కదా పిల్లలకు ఉప్పుకో పప్పుకో వంకొస్తా ఆడపిల్లలు ఆశపడ్డారు మొత్తానికి అందరూ కాంగ్రెస్ బుట్టల పడ్డారు బుట్టల పడ్డందుకు ఇవాళ అందరం కలిసి బొందల పడ్డట్టు అయిపోయింది ఇలా వాస్తవం ఏంటి అంటే ఈ రెండేళ్లలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క వర్గాన్ని పెట్టకుండా అందరిని మోసం చేసింది ఇక మీకు గెలిపించిన మీ ఎమ్మెల్యే ఉండే యాదయ్య గారు మీరు నిజంగా చెప్పాలంటే నిజాయితీగా కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని చెప్పినా మీరు చేవెల్ల నియోజకవర్గం వాళ్ళు మీరు వినలేదు వినకుండా కేసీఆర్ మనిషి అనుకుని యాదయ్య గారిని గెలిపించింది మరి యాదయ్య గారికి ఏమైందో తెలియదు గెలవగానే ఆయనతో వేయ రేవంత్ రెడ్డి సంకల కూర్చున్నాడు కూర్చొని ఏమైంది యాదన్నా అంటే మొన్న ఈ మధ్యన మీరు చూసుంటారు మీ చేవెళ్ళ పక్కకే వికారావాదు ఉంటుంది వికారాబాద్ నుంచి స్పీకర్ గారు ఉన్నారు స్పీకర్ గారు యాదయ్య గారు మంచి దోస్తులు పాతకాలం నుంచి మాత్రం తెలుసు ఒకటే బండి మీద ఎక్కి తిరిగేటోళ్ళు ఇద్దరు కాంగ్రెస్ పార్టీలు ఉన్నప్పుడు అయితే మరి యాదయ్య గారు బిఆర్ఎస్ పార్టీలో గెలిచిండు కదా గెలిచి మరి రేవంత్ రెడ్డితో కండువాని కాంగ్రెస్ లో వేయడు కాంగ్రెస్ పార్టీ తిరుగుతున్నాడు ఇది కరెక్ట్ కాదు కదా స్పీకర్ గారు మరి ఆయన పదవి రద్దు చేయండి అని చెప్పి మనం స్పీకర్ దగ్గర వెళ్ళాం స్పీకర్ గారు ఇలా ఎట్లయి పెద్ద పరిస్థితి వెనక మహాభారతంలో ఒక ఆయన ఉన్న పెద్ద మనిషి ధృతరాష్ట్రుడు అని ఉండేట ఆయన పక్కకు ఆయన భార్య గాంధారి ఉంటుండే ఈ ధృతరాష్ట్రుడు ఏంటంటే ఆయన కళ్ళబడ్డా కూడా అన్యాయం జరుగుతుంది అని కళ్ళబడితే కూడా ఆయన కనబడనట్టు యాక్టింగ్ ఏ గాంధారో ఆమె కళ్ళ గద్దలు కట్టుకొని అనట ఇలా మన స్పీకర్ గారి పరిస్థితి కూడా ఒక ధృతరాష్ట్రుడి లెక్కనే ఉన్నది ఇప్పుడు చేవెళ్ళ ఐదేళ్ల బుడ్డపొరగా నడిగినా చెప్తున్నారు యాదన్న ఏ పార్టీలు ఉన్నాడంటే కాంగ్రెస్ లో వేయండి కదా రేవంత్ రెడ్డి సంఘంలో దూరిండి కదా అని చెప్తారు కానీ వికారాబాద్ ఎమ్మెల్యే గారు మన స్పీకర్ గారు ప్రసాద్ గారు ఏమంటూ ఏ యాదన్ ఎక్కడ పోలే సబితమ్మ పక్కకే ఉన్నాడు కేసీఆర్ పార్టీనే ఉన్నాడు అని చెప్పి స్పీకర్ గారు మొన్న తీర్పిచ్చింది నాకు నిల్వ కడుగుతా కాంగ్రెస్ పార్టీలను నిజంగానే మీరు మంచి చేసింటే నిజంగానే మీరు గొప్ప పనులు చేసి ఉంటే నిజంగానే మీరు చెప్పిన ఆరు గ్యారెంటీలు ఉంటే నిజంగానే ఫ్రీ తోని మహిళలందరూ ఆనందంగా ఉంటే నిజంగానే సన్న బియ్యంతో కుటుంబాలన్నీ ఆనందంతో పరవశించి పోతుంటే మీకు ఎన్నిక ఎదుర్కొనే ఎందుకు పోయి అవును యాదవ్య మా పార్టీలో చేరిండు కాబట్టి రద్దు చేయండి మల్ల చేవెల్ల ప్రజల దగ్గరికి పోతాం ఓటు అడుగుతాం కాంగ్రెస్ పార్టీ మంచిగా చేస్తే గెలిపిస్తారు అని చెప్పి ఎన్నికల పోయే ధైర్యం రేవంత్ రెడ్డికి ఎందుకు లేదు ఎందుకంటే ఆయన ఎన్నికే ఎందుకంటే అందరు కోపంగా ఉన్నారు మీ చేవెళ్లలోనే పెద్ద పెద్ద నాయకులు వచ్చారు కాంగ్రెస్ తోలు మల్లికార్జున్ మల్లికార్జున్ ఖార్గే గారు అని జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పెద్ద మనిషి ఎనభై ఆరు ఎనభై ఏడు ఏళ్ళకుంటాడు ఆ పెద్ద మనిషి ఆ పెద్ద మనిషి కూడా చేవెళ్ళకు వచ్చి వచ్చి ఏం చెప్పారు చేవెళ్లలో దళితులు ఎక్కువ ఉన్నారు ఇక్కడ దళిత సామాజిక వర్గం ఎక్కువ ఉన్నది గిరిజనులు కూడా పక్కకు పరిగిలో ఉన్నారు వికరవాదులు ఉన్నారు అటు కొడంగల్లో కూడా చాలా మంది ఉన్నారు మేము దళితులకు గిరిజనులకు మేము మాట ఇస్తున్నాం కేసీఆర్ దళిత బంధు అట పెట్టిండు పెట్టి పది లక్షలు ఇస్తున్నాడు మేము పన్నెండు లక్షల రూపాయలు ఇస్తాం అది కూడా నూరు దినాలనే చాలు చేస్తాం మీకు ఒక్కొక్క దళిత కుటుంబాన్ని పట్టుకుంటాం మీ అందరినీ పట్టుకొని మీకు గుర్తించి మీకు పన్నెండు పన్నెండు లక్షల రూపాయలు మీ ఖాతాల్లో ఇస్తామని చెప్పిండు చెప్పి మూడేళ్ళు లాయ అధికారంలోకి వచ్చి రెండేళ్ళు లాయ ఎవరికన్నా పన్నెండు పైసలు ఇచ్చిన ఒక దళిత కుటుంబానికి పన్నెండు లక్షలు దేవుడు పన్నెండు పైసలు ఇవ్వలేదు అట్లా దళితులు గిరిజనులు అట్లా కోపంగా ఉన్నారు మా ఆడబిడ్డలు కోపంగా ఉన్నారు నెలకు రెండున్నర వేలు లేదు నాకు వచ్చిన కళ్యాణ లక్ష్మి వస్తలేదు ముసలవులు కోపంగా ఉన్నారు పెన్షన్లు వడతలు రెండు వేలు నాలుగు వేలు చేస్తా అన్నాడు ఇట్లా ఇద్దరికి ఇస్తా అన్నాడు కేసీఆర్ ముసలవకో ముసలయ్యకో ఇస్తుండో నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు కానీ ఏం చేసిండు గదే రెండు వేలు ఆ రెండు వేలు కూడా రెండు నెలలు కొట్టిండు ఒక గంత దుర్మార్గంగా ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తా ఉన్నది ఒకటి మాత్రం వాస్తవం అప్పుడప్పుడు అక్క బాధపడుతుంటది అరే కేసీఆర్ గారిని ఇట్లా చూస్తే మంచిగా అనిపిస్తలేదు కేసీఆర్ గారు అక్కడ ఉండు ఏంది ఈ మోసగాడు ఇక్కడ ఉండు ఏంది అని మా అక్క అప్పుడప్పుడు అంటుంటది కానీ కొన్ని విషయాలు తెలిసి రావాలి తెలిసి వచ్చిందే మంచిది ఇవాళ వాస్తవం ఏంది అంటే రాష్ట్ర ప్రజలుగా అర్థమైంది ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆయన మనకు తెలియకుండానే ఇల్లు చక్కబెట్టినట్టు ఇల్లు కుటుంబ పెద్ద ఇంటి పెద్ద మనిషి ఇల్లు ఎట్లా సగ పెడతాడో మనకు తెలియకుండా మనకు నొప్పి తెలియకుండా అట్లా కేసీఆర్ చేసిండు కరెంటు మంచిగా చేసిండు సాగునీరు మంచిగా చేసిండు తాగునీరు మంచిగా చేసిండు పేదవాళ్ళకు స్కీములు ఇచ్చిండు కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు గరీబోళ్లను మంచిగా చూసుకున్నాడు కేసీఆర్ ఇప్పుడు జనవరి ఇరవై ఆరు ఈరోజు కేసీఆర్ ఉన్నప్పుడు డిసెంబర్ ఇరవై ఆరు కంటే ముందే ఒక నెల ముందే మీరు అడగక ముందే మీ ఫోన్లన్నీ టింగ్ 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 టింగు మోగుతుండే ఏం పడుతుండే మీకు అప్పుడు రైతు బంధు పడుతుండే ఎందుకు నాట్లేసే టైంకు రైతు బంధు మీ అకౌంట్లో పడుతుండే ఇవాళ మరి చెబ్బీస్ జనవరి వచ్చింది పడ్డదా రైతు బంధు పడ్డదా బతుకమ్మ చీర పెట్టిండా ఒకటి ఒక చిన్న రైకముక్క నన్ను పెట్టిండా రంజాన్ తోఫా ఇచ్చిండా క్రిస్మస్ కానుక ఇచ్చిండా బతుకమ్మకు చీర లేదు రంజాన్కు తోఫా లేదు క్రిస్మస్కు కానుక లేదు రైతుకు రైతు బంధు లేదు ఏమి ఇట్లా ఏం లేదు ఏం చేసినవరా అయ్యా అంటే మనం గట్టిగా అడిగినాం అనుకో నా కేసు పెడతాడు కేసీఆర్ సార్ మీద కేసు పెడతాడు పోలీసుల ముంగట ముగ్గు పెడతాడు ఎవడు భయపడతాడు పోలీసులకు ఇక మనం ఇక ఇంకో కథ ఇక ఇక ఆయన భాషకైతే మొక్కాలి ఆయన నోటికి మొక్కాలి మీరు చూస్తారా టీవీలు జర రేవంత్ రెడ్డి మాట్లాడేటప్పుడు టీవీలు బంద్ చేయరు లేకపోతే పిల్లలు చెడిపోతారు ఆ బూతులేంది మనకు రావా తిట్లు మాకు రావా కానీ ఇట్లా మాట్లాడచ్చా ఒక ముఖ్యమంత్రి కేసీఆర్ని తిట్టుడు తప్ప ఈ రెండేళ్ళల్లో ఏమన్నా అన్నాడా కేసీఆర్ ఆయనను ఈ రెండేళ్ళల్లో ఒక్కసారి ఆయన పేరు తీసిండా మరి ఎందుకు తిరుతున్నావు కేసీఆర్ను నీకు పాలన శాతం కాకపోతే వెనకటికి ఎవడో ముఖం బాగలేకపోతే అద్దంబలా కొట్టిండట నీ ముఖం బాగాలేక అద్దంబల్ కొడితే ఏమవుతుంది నీకు ఉన్నది ఇప్పుడు నీకు పాలన వస్తలేదు రాష్ట్రం నడుపుడు వస్తలేదు కేసీఆర్ని తిట్టుడు మాత్రం వస్తాను ఇక గట్టిగా అనుకో మా మీద కేసులు పెట్టుడు బూతులు తిట్టుడు గదొక్కటే వస్తుంది ఆయన మీరు గట్టిగా అడిగారు అనుకో ఏమైనా రేవంత్ రెడ్డి పటేలా మరి జనవరి ఇరవై ఆరు వచ్చింది ఇంతవరకు బంధు దిక్కులేదు ఏం సంగతి అంటే నీ గుడ్లు వీకి గోటీలు అంటాడు ఏమైనా మరి మహిళలకు రెండున్నర వేలు ఇస్తానో ఇంక ఇకపోతే నూరు రోజులు ఇస్తానో ఏమాయ ఆడవాయంటే అంటే నీ పేగులు తీసి మెడలు వేసుకుంటా అంటాడు ఇక గిట్లా మాట్లాడతాడు ఇంక గట్టిగా అన్నావు అనుకోని ఈ లాగులని తొండలు ఇచ్చి పెడతా అంటాడు ఈ లాగుల తొండలేందో విని పొందవి ఏం అర్థమవుతలేదు మాకు ఎవరి చేతిలో పడ్డది తెలంగాణ ఆగమైపోయిందని చెప్పి బాధ అవుతున్నది ఇవాళ మా కొట్లాట కానీ మా ఆరాటం కానీ మాకోసం కాదు నేను సబితక్క మేమందరం పదవులు చూసినాం మంత్రులైనా మీ దయతోని మీ దయతోని మీ ప్రేమతోని ఇరవై ఇరవై ఐదేళ్ళకెళ్ళి రాజకీయాల్లో ఉన్నాం ఒకప్పుడు ఇందిరారెడ్డి గారు తర్వాత సబితక్క ఇలా తమ్ముడు కార్తీక్ ఆ కుటుంబం వాళ్ళు పాపం సేవ చేస్తున్నారు వాళ్ళకి కొత్తగా పదవులు చూసేది లేదు మంత్రులైనారు చాలా హోంమంత్రి అయింది అక్క మొట్టమొదటి మహిళా హోంమంత్రి బహుశా భారతదేశంలోనే అంత పెద్ద పెద్ద పదవులు కూడా అక్క చేసింది మాకేమి కొత్తగా ఏమీ అవసరం లేదు ఇవాళ కాకపోతే అక్క ఈరోజు ఇంత ఛబ్బీస్ జనవరి రోజు కూడా మిమ్మల్ని అందరినీ తీసుకొని వచ్చి తన స్థాయికి ఇది పెద్ద ముచ్చట కాదు కానీ ఇక్కడికి వచ్చి కూర్చొని మీకోసం తనలాడుతుందంటే ఎందుకు ఒక్కటే ఆరాటం ఏ తెలంగాణనైతే మోసపోయిందో ఏ తెలంగాణ ఆడబిడ్డలు అయితే మోసపోయినరో ఏ తెలంగాణ ఆడబిడ్డలైతే అయితే ఈ కాంగ్రెస్ చేతులు ఆగమైనరో వాళ్ళను మళ్ళా బాగా చేయాలంటే కేసీఆర్ని తెచ్చుకోవాలి కేసీఆర్ గారిని ఖచ్చితంగా మళ్ళీ గెలిపించుకోవాలన్నదే ఆలోచన తప్ప వేరేది కాదు కేసీఆర్ గారు మీకు చెప్పని పనులు చేసిండు రైతుబంధి ఇస్తా అని చెప్పి కేసీఆర్ గారు ఓట్లు తెచ్చుకోలే కళ్యాణలక్ష్మి ఇస్తా అని చెప్పలే కేసీఆర్ కిట్టు యాదికున్నదా కేసీఆర్ కిట్టు ఇంటికాడ బండెక్కించుకొని ప్రభుత్వ దవాఖానకు తీసుకుపోయి అక్కడ గర్భవతి ప్రసవం అయిపోయినాక మళ్ళీ ఇంటికాడ దించిపోదురు ఆడపిల్ల ఉడితే పదమూడు వేలు మగపిల్ల ఉడితే పన్నెండు వేల రూపాయలు మీ చేతిలో పెట్టిరు చెప్పేది కరెక్టేనా మరి వాళ్ళు ఉన్నదా కేసీఆర్ కిట్టు మరి కేసీఆర్ కిట్టువాయ్ బతుకమ్మ చీరవాయ్ ఏమిటిలో ఏమున్నది ఇలా మరి గేమ్ చూసుకొని ఓటేయాల కాంగ్రెస్ పార్టీకి నలభై ఆరు లక్షల మందికి సారు పెన్షన్ ఇచ్చిండు కేసీఆర్ ఎవరన్నా మిగిలిపోతే వాళ్ళ గుడించుకుందాం తల్లి మీరు బాధపడకూరి ఇప్పిత్తాం ఇప్పిస్తాం నువ్వు పెట్టుకోకు ఇప్పిత్తాము కాకపోతే ఒకటే ఒక్క మాట ఒకటే ఒక్క మాట ఒక్కొక్క మాట ఒక్క మాట అక్క ఒక్క మాట కోపానికి రాక బాల ఇప్పుడు నేను లేదు రేవంత్ రెడ్డి మీద కోపానికి రా నా మీద అయితే లాభం తెచ్చాడు నేను అనేది ఏంటంటే ఒకటే ఒక్క మాట మీ అందరితో ప్రార్థన దయచేసి కోరేది తప్పకుండా కొంతమంది ఎవరైనా మిగిలిపోతే మిగిలిపోవచ్చు నేను కాదంటలేను అందరికీ అయిపోయింది అంటలేను ఎందుకంటే అమెరికాలో కూడా సమస్యలు ఉడిచిపోలేదు ఇంకా ఆడ కూడా ఉన్నాయి చేవేలలో కూడా ఉంటాయి ఇంకా కాదంటలేను కానీ ఒకటేను సగ పెట్టుకుంటూ వచ్చినాం ఇవాళ వీడు మొత్తం ఎగబెడుతున్నాడు మనం సగ పెడితే వీడు ఎగబెడుతున్నాం గది నేను చెప్తున్నా ఆలోచన చేయింద్రీ ఆగం కాకు మళ్ళీ ఎలక్షన్లకు రాగానే మళ్ళీ ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్ వస్తుంది చేవేలలో రాగానే మళ్ళీ ఏం చెప్తారు ఇంటింటికి క్షీర వంచుతారు మళ్ళీ ఇందిరమశీరా ఇందిరామశీరా ఇచ్చిరా ఇలా ఇంకా రాలేదా అది కూడా ఇత్తలేడా ఇత్తడిత్తాడు ఓట్ల కోసం మా ఇస్తాడు ఇచ్చి మళ్ళా ఇగో మా బాలక్క దగ్గరికి వచ్చి కోపం ముందుగా బాలక్క అని చెప్పి నీ చేతిలో రెండు వేలు పెట్టి నువ్వైతే గుద్దు ముందు ఓటు గుద్దు అంటాడు వాడిచ్చే రెండు వేల కాశప అయితే నేను ఒకటే యాది చెప్తున్నా మీకు ఆయన ఇరవై ఆరు నెలలు బాకీ ఉన్నాడు మీకు మీరు యాద పెట్టుకోండి ఇరవై ఆరు నెలలు ఇంటూ రెండున్నర వేలు అంటే అరవై వేలు బాకీ ఉన్నాడు మీకు అరవై వేలు బాకీ ఉన్నాడు రెండు వేలు చేతిలో పెట్టి ఓటేమంటే ఏమంటే వాళ్ళని అడుగురి కాంగ్రెస్ వాళ్ళను ఏమాయ కొడుక నూరు రోజులంటివి మరి అరవై వేలు బాకీ ఉన్నావు కదరా మరి మిగిలిన యాభై ఎనిమిది వేలు ఎవడిస్తాడు యాద భీమ్ భీంభరత ఇస్తాడా ఎవడిస్తాడని అడుగుంది అర్థమైందా ఒకట్లా అడగాలి మీరు అడగకుండా మూగనోం పడితే మళ్ళీ వాళ్ళు నడిచేది నర్తనే ఉంటుంది మోసం యథావిధిగా జరుగుతుంది అందుకే మోసపోకండి ఒక్కసారి ఒకసారి మోసపోతే ఒకసారి మోసపోతే అది వాన్ తప్పైతుంది మోసం చేసిన తప్పవుతుంది రెండోసారి కూడా వాన్ చేతుల్లోనే మోసపోతే ఈసారి మన తప్పది రెండోసారి కూడా మళ్ళా మోసం చేయనిచ్చిర్ర అనుకో రెండోసారి కూడా మల్లవాడు చెప్పే మాయ మాటలు విన్నరనుకో బొంతులు పడ్డరనుకో ఇక ఈసారి మన తప్ప అవుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీని బొంద పెట్టడానికి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి మీకు మంచి అవకాశం రేపు చేవెల్లలో మొయినాబాద్లో చేవెళ్ళలో శంకర్పల్లిలో మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయి మళ్ళీ దండం పెట్టుకుంటే ఇంటింటికి వస్తారు అడుగుని కంపల్సరీ ఏమాయ కొడుక మా అరవై వేలు ఎడవ మా రైతుబంధ ఎడవైంది పదిహేను వేలు చేస్తాంటివి కదా చేయకపోతేవి కదా ముసలి వాళ్ళకు నాలుగు వేల పెన్షన్ అంటివి కదా ఏది మా తులం బంగారం వంటివి ఏది మా పొలగానులకు ఐదు లక్షల ఇస్తా అన్నావు మా చదువుకునే పొలగాళ్లకు ఏది ఆడపిల్లలకు స్కూటీ ఇస్తాంటివి ఏది ఇవన్నీ మీరు అడగకపోతే మళ్ళా దొరకరు ఇంకో మూడేళ్ళు అందుకే అడుగున్రి నిలదీయన్్రి కేసీఆర్ గారు పంపిన కండువా వేసుకున్న గులాబీ కండువా వేసుకొని కారు గుర్తు మీద వచ్చేటోళ్లకు గట్టిగా కేసీఆర్ గారికే ఓటేస్తున్నాం అనుకొని గట్టిగా ఓటేసి ఆశీర్వదించి పంపండి మళ్ళీ కేసీఆర్ గారు వస్తేనే ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకు న్యాయం జరుగుతుందనే మాట నేను మళ్ళొకసారి మీకు గుర్తు చేస్తూ ఈరోజు చేవెల్ల నుంచి వచ్చిన విజయభాస్కర్ రెడ్డి గారికి మిగతా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా స్వాగతం చెప్తూ జై తెలంగాణ అమ్మ మిగతా అందరు కూర్చోండి విజయభాస్కర్ రెడ్డికి మిమ్మల్ని పిలుస్తాం తోసుకోకుండి తోసుకోకుండా ఒక్కొక్కరు మంద అందరి కోసం మాట్లాడతాడు ఎవరు దబ్బుకోకండి ప్లీజ్ దబ్బుకోకండి అందరికి తప్పుకోండి మల్లారెడ్డి గారు అనంత్ రెడ్డి గారు ఇక్కడ ఇక్కడ ఎవరు కూడా దప్పుకోకండి రఘుపతి రెడ్డి రఘుపతి రెడ్డి గారు రఘుపతి